ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టింది kcr గారి ప్రభుత్వం. మొత్తం మళ్ళొక్కసారి జస్ట్ సమరీ కోసం చెప్పాలంటే ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. నేను సవాల్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, మీ రెండేళ్లలో మీరు పెట్టిన ఖర్చు ఎంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద మీరు కూడా చర్చకు రండి. బహిరంగ చర్చ పెడదాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెడతావా, ఎక్కడ పెడతావో పెట్టు. These are the numbers. ఇది చూపెట్టి మేము ఓటు అడుగుతున్నాం. పదేళ్లలో మేము చేసిన పని ఇది, పదేళ్లలో జూబ్లీహిల్స్లో మేము పెట్టిన ఖర్చు ఇది. లబ్ధిదారులు రెండు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది. మా మాగంటి గోపీనాథ్ మా ఎమ్మెల్యేగా చేసిన పని ఇది, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రిగా చేసిన పని ఇది, మున్సిపల్ మంత్రిగా నేను చేసిన పని ఇది. మేము ఇది చూపెట్టి ఓటు అడుగుతున్నాం. నువ్వు రెండేళ్లలో ఏం చేసినావో చెప్పు, రెండేళ్లలో ఏ సెక్టర్కి ఎంత ఖర్చు చేసినావో చూపెట్టు, దేని మీద ఎన్ని పైసలు ఖర్చు పెట్టినావో చూపెట్టు, జూబ్లీహిల్స్కి ఏం చేసినావు, హైదరాబాద్కి ఏం చేసినావు చూపెట్టి ఓటు అడుగుమని రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. ఇది స్థూలంగా మరి మొత్తంగా ఓవరాల్ కార్యక్రమం. మా సోదరుడు మా సోదరుడు స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారు, మీరు ఏ గల్లీ కన్నవండి జూబ్లీహిల్స్లో ఆయన శిలాఫలకం మీకు కనబడుతుంది. ఏ గల్లీ కన్నవో, ఏ డివిజన్లనవో, ఏ గల్లీ కన్నవో ఆయన ముద్ర కనబడుతుంది, ఆయన శిలాఫలకం కనబడుతుంది, ఆయన చేసిన ప్రారంభోత్సవాలు, ఆయన చేసిన శంకుస్థాపనలు మీ కళ్ళకు కనబడతాయి. ఇవేవి లేనట్టు, ఇవేవి నిజాలు కావన్నట్టు ఇవాళ డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని మాట్లాడుతున్న ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలని, అట్లాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కూడా మేము చేసిన ప్రగతిని కూడా వివరిస్తూ వారిని ఓటు అడగాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రగతి నివేదిక ఇవాళ పత్రికా మిత్రుల సమక్షంలో మరి ప్రజల ముందు పెడతా ఉన్నాం. ఈ నివేదికని జూబ్లీహిల్స్లోని ప్రతి ఇంటికి పంపుతాం, జూబ్లీహిల్స్లోని ప్రతి మనిషికి చేరవేస్తాం. తప్పకుండా దాని బేసిస్లో ఎందుకు ఓటేయాలి బీఆర్ఎస్కి అంటే, ఇగో ఇందుకు ఇంత పని చేసినందుకు, భవిష్యత్తులో కూడా హైదరాబాద్ ఇంకా మరింత సుదృఢం చేయడానికి అనే ఉద్దేశంతోనే మీ ముందు ప్రవేశపెడతా ఉన్నాం. తప్పకుండా మీరు కూడా మీడియా ద్వారా ప్రజలకి వాస్తవాలు చెప్పాలని చెప్పి కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు. Thank you. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. Thank you. Hyderabad ఇప్పుడు నేను చెప్పాను కదా బ్రదర్, హైదరాబాద్ మహానగరంలో మేము స్వచ్ఛ సర్వేక్షణలో kcr గారి ప్రభుత్వంలో ముప్పై నాలుగు అవార్డులు గెలుచుకున్నాం.
హైదరాబాద్లో పారిశుద్ధ్య నిర్వహణ బాగా ఉంది కాబట్టే మొత్తం భారతదేశంలోనే అన్ని మెట్రో నగరాల్లో మాకు అవార్డు వచ్చింది. గ్రీన్ సిటీ అవార్డులు, బెస్ట్ క్వాలిటీ ఆఫ్ లివింగ్ అవార్డులు, ఇవన్నీ తెచ్చింది మా ప్రభుత్వం. రెండేళ్లలో ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు మీరు షేక్పేటలో ఉండే, కావాలంటే ఈ నిమిషమే పోదాం, మీ కెమెరాలు తీసుకుని రండి, నేను కూడా వస్తా. షేక్పేటలో అక్కడ శ్మశాన వాటిక ఉంది, హిందూ శ్మశాన వాటిక. హిందూ శ్మశాన వాటిక నిండా మొత్తం చెత్త నింపేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒక్కటంటే ఒక్కటి నిర్వహణ సరిగ్గా ఉందా? ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఉంది ఇక్కడే హైదరాబాద్ నడిబొడ్డున సెక్రటేరియట్ పక్కనే. పోదాం పై, ఇప్పుడే తీసుకొని కెమెరా తీసుకొని పోదాం. దాని చుట్టూ ఎంత అధ్వానమైన మురికి కూపంగా ఈ ప్రభుత్వం మార్చిందో, ఇప్పుడు మున్సిపల్ మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి ఎంత విఫలమైనాడో దాన్ని బట్టి మీరు చెప్పొచ్చు. ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడను. ప్రజలే న్యాయ నిర్ణేతలు. పదకొండు తారీఖు నాడు ప్రజలు తీర్పు చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్తున్నా, ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో మేము అభివృద్ధి చేశాం జూబ్లీహిల్స్ అని చెప్తున్నా. అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి. నువ్వు చెప్పు, రెండేళ్లలో నీ ప్రభుత్వం ఏం చేసింది జూబ్లీహిల్స్కి చెప్పు, హైదరాబాద్కి చెప్పు, చెప్పి ఓటు అడుగు, తప్పేం.
గత ప్రభుత్వం ఆ, పద్నాలుగు ఏ రేషన్ కార్డులు ఇవ్వలేదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పద్నాలుగు వేల రేషన్ కార్డులు ఇచ్చాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు
ఇరవై ఐదు వేల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చామని చెప్పారు.
రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక రూమ్లో కూర్చుంటే ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో శాసన మండలిలో, శాసనసభలో సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఆయన చెప్తున్నాడు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరున్నర లక్షల కార్డులు ఇచ్చింది రేషన్ కార్డులు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆన్ the record శాసన మండలిలో, శాసనసభలో చెప్పారు. కావాలంటే మీరు కూడా రికార్డు తెప్పించుకోవచ్చు ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు అబద్ధం చెప్తున్నాడా, నిజం చెప్తున్నాడు? ఎందుకంటే ఆయన మంత్రి ఆరున్నర లక్షల కార్డులు, ఆయన మంత్రి మండలిలో పనిచేసే పౌర సరఫరాల మంత్రి చెప్తున్నాడు ఆరున్నర లక్షల కార్డులు kcr ప్రభుత్వం ఇచ్చింది అని చెప్తున్నాడు. మరి రేవంత్ రెడ్డి అబద్ధం చెప్తుండా, ఆయన మంత్రి అబద్ధం చెప్తున్నా? వాళ్ళిద్దరు దగ్గర కూర్చొని తేల్చుకుంటే మంచిది. రేషన్ కార్డులు ఇవ్వడం గొప్ప పని అని మేము అనుకోలేదు. అదో గొప్ప ముచ్చట, చాలా ఇంటర్నేషనల్ ముచ్చట, అదే గొప్ప పని, అంతకంటే గొప్ప పని మేమేం, అందుకే మేము దాన్ని చెప్పకుండా చేసేసినాం. రొటీన్గా అధికారులతో చేసినాం. మా ఎమ్మెల్యేలు కూడా చాలా.